కల్మషం లేకుండా కొత్త చెప్పులు వేసుకొని చిరునవ్వులు చిందిస్తున్న ఈ గిరిజన మహిళలు అల్లూరి సీతారామరాజు జిల్లా డూంబ్రిగూడ మండలం పెదపాడుకు చెందినవారు. తమ కోసంగా ఏకంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చెప్పులు పంపడంతో వాటిని ధరించి ఇలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ నెల 7వ తారీఖున ఆదివారం ఆదివాసీ గ్రామం పెదపాడులో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఆ సమయంలో ఒక వృద్ధురాలు నడిచి వచ్చి పవన్ కళ్యాణ్కి స్వాగతం పలికారు. ఆమె చెప్పులు లేకుండా వచ్చిన సంగతి పవన్ కళ్యాణ్ గమనించడంతో పవన్ ఎంతో చలించిపోయారు. వెంటనే పక్కన ఉన్న సిబ్బందితో చెప్పి గ్రామంలో అసలు మొత్తం ఎంతమంది ఉంటారో ఆరా తీయించారంట. వారికి ఎంత సైజు చెప్పులు కావాలో కూడా సర్వే చేయించారు. గురువారం ఆయన కార్యాలయ సిబ్బందితో 345 మందికి పాదరక్షలు కూడా పంపించారు. ఉప ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది బోయింపల్లి పవన్తో పాటు బృంద సభ్యులు, స్థానిక సర్పంచ్ వెంకట్రావు గురువారం ప్రతి ఇల్లు తిరుగుతూ వాటిని పంపిణీ కూడా చేశారు. తమ కష్టం తెలుసుకుని చొరవ తీసుకుని మరీ పవన్ కళ్యాణ్ గారు గిరిజనులకు ఈ విధంగా చెప్పులు పంపించడంతో వారి ఆనందానికి అవధులు లేవు. గిరిజనులు ఎంతో కృతజ్ఞత కూడా తెలిపారు. Really hats off to you, Pawan Saab.